క్యాథలిక్ అత్యున్నత మత గురువు పోప్ ఫ్రాన్సిస్ ఎనభై ఐదేళ్ల వ్యక్తి కన్నుమూసిన విషయం తెలిసిందే. కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన ఇటలీ కాలమానం ప్రకారం సోమవారం ఉదయం తుది శ్వాసను విడిచారు. పోప్ మృతిపై ప్రధాని మోదీ సహా అనేక మంది నేతలు, క్రైస్తవ ప్రతినిధులు సంతాపాన్ని వ్యక్తం చేశారు. భారత్తో ఆయన అనుబంధాన్ని గుర్తు చేసుకుంటే అది పలు సవాళ్లు, ఆశల మిశ్రమంగా సాగింది. మన దేశాన్ని సందర్శించాలనే ఆయన చిరకాల కోరిక మాత్రం నెరవేరకుండానే ఆయన నిష్క్రమించడం బాధాకరం. పోప్ ఫ్రాన్సిస్ పలువురు భారత క్యాథలిక్ మతాచార్యులకు సెయింట్ హుడు హోదా కల్పించి సంబంధిత విశ్వాసకులకు గర్వించదగ్గ క్షణాలను అందించారు. రెండు వేల పద్నాలుగులో ఫాదర్ కురియోకోస్ ఎలియాస్ చావరా, సిస్టర్ యూప్రసియా ఎలువత్తింగల్ రెండు వేల పంతొమ్మిదిలో నన్ మరియు డస్రియాకు, రెండు వేల ఇరవై రెండులో దేవ సహాయం పిల్లైకు ఈ హోదా ప్రకటించారు. దైవదూతగా గుర్తింపు పొందిన తొలి భారతీయ సామాన్యుడిగా దేవ సహాయం చరిత్రలో నిలిచిపోయారు. గతేడాది డిసెంబర్లో రోమ్లోని సెయింట్ పీటర్స్ బసిలికాలో నిర్వహించిన కార్యక్రమంలో భారత క్రైస్తవ మతాచార్యుడు జార్జ్ జాకబ్ కువాకడు కార్డినల్ గా పదోన్నతి కల్పించారు. జార్జ్ జూకబ్ కు ఈ హోదాను దేనికి సంబంధించిన ధృవీకరణ పత్రాన్ని ప్రదానం చేశారు. కేంద్ర మంత్రి జార్జ్ కురియన్ నేతృత్వంలోని ప్రభుత్వ బృందం ఈ కార్యక్రమానికి హాజరైంది. వేడుకకు ముందు పోప్ ఫ్రాన్సిస్ తో సమావేశమైంది. ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు తదితరులు ఈ నిర్ణయంపై హర్షం వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే భారత్ లో కార్డినల్ హోదా కలిగిన వారి సంఖ్య ఆరుకు పెరిగింది. ఇక రెండు వేల ఇరవై నుంచి పోప్ ఫ్రాన్సిస్ అంతర్జాతీయ ప్రయాణాలను జార్జ్ జాకబ్ కువాకడ నిర్వహిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు అనంతరం ఆయన భారత్ ను సందర్శించే అవకాశం ఉందని పదోన్నతి సమయంలో ఆయన వెల్లడించారు. అయితే అంతకుముందు కూడా ఆయన భారత్ కు వచ్చే అవకాశం లేకపోలేదన్నారు. భారత్ ను సందర్శించకుండానే పోప్ ఫ్రాన్సిస్ కన్నుమూశారు. పోప్ ఫ్రాన్సిస్ సమయంలోనే ఇక కేరళలోని సైరో మలబార్ చర్చికి సంబంధించి ప్రార్థనల నిర్వహణ విధానంపై వివాదం నెలకొంది. చర్చిలో పవిత్ర ప్రార్థనలు ఎలా నిర్వహించాలనే విషయంలో కొనసాగుతున్న వివాదాన్ని పరిష్కరించేందుకు ఆయన చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. ఫ్రాన్సిస్ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో అర్జెంటీనాలో జన్మించారు. దక్షిణ అమెరికా నుంచి ఈ పదవిని అందుకున్న తొలి వ్యక్తి ఆయనే. ఆయన్ను ప్రజల పోప్ అంటారు. ఇక తరచూ సామాజిక అంశాలపైన ఆయన స్పందిస్తుంటారు. రెండు వేల పదహారులో రోమ్ బయట ఇతర మతానికి చెందిన శరణార్థులు పాదాలు కడిగారు. దీనిని ఆయన వినయం, సేవా తత్పరతకు చిహ్నంగా భావించారు. కరుణ, మానవత్వం, ఆధ్యాత్మిక ధైర్యానికి ప్రతీకగా ఆయన గుర్తుండిపోతారంటూ ప్రధాని మోదీ సంతాపాన్ని వ్యక్తం చేశారు.